మరో ఎన్నికల హామీ దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించనుంది. ఇందుకు సంబంధించిన సన్నాహాలో నిమగ్నమైంది కూటమి ప్రభుత్వం. అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. Super six పథకాల్లో భాగంగా అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. అయితే గత ఏడాది కాలంగా అదిగో ఇదిగో అంటూ పథకంపై ప్రచారం జరిగింది. అయితే ఇప్పటికీ పక్క రాష్ట్రాల్లో ఈ పథకం అమలవుతోంది. అక్కడ మంత్రులతో పాటు అధికారుల బృందం అధ్యయనం చేసింది. ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక ప్రకారం ఇప్పుడు పథకం అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు జారీ చేయనుంది. అయితే పథకం అమలుపై ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారక తిరుమలరావు కీలక ప్రకటన చేశారు. మహిళల ఉచిత ప్రయాణం పథకం అమల్లోకి రానుండడంతో అందుకు సంబంధించి ఏర్పాట్లను నిమగ్నమయ్యారు అధికారులు. ముఖ్యంగా రద్దీని దృష్టిలో పెట్టుకుని కొత్త బస్సులు సమకూర్చుకుంటున్నారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలకు కొత్తగా పదమూడు వందల యాభై బస్సులు అందుబాటులోకి రానున్నాయి. ఇప్పటికే ఏడు వందల బస్సులు మంజూరయ్యాయి. మరో ఆరు వందల యాభై బస్సులను సమకూర్చుకునే పనిలో ఉన్నారు ఏపీఎస్ఆర్టీసీ అధికారులు. రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు కోసం ప్రస్తుతం ఉన్న పదకొండు వేల బస్సులలో డెబ్బై నాలుగు శాతం బస్సులను కేటాయిస్తున్నట్లు ఆర్టీసీ ప్రకటించింది. అయితే మహిళల ఉచిత ప్రయాణానికి సంబంధించి అనేక రకాలుగా ప్రచారం నడుస్తోంది. ఏపీ మంత్రి ఒకరు భిన్న ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చని మంత్రి అచ్చెన్నాయుడు ప్రకటన చేశారు. అయితే తాజాగా దానిపై క్లారిటీ ఇచ్చారు ఏపీఎస్ఆర్టీసీ ఎండీ ద్వారక తిరుమలరావు. కొత్త జిల్లాల వరకే ఉచిత ప్రయాణ పథకం అమలు చేయాలని భావించామని, కానీ ఉమ్మడి జిల్లాల పరిధిలోకి విస్తరించేందుకు కసరత్తు చేస్తున్నట్లు క్లారిటీ ఇచ్చారు. దీంతో రాష్ట్రమంతా తిరుగుదామని ఫ్రీ అనుకున్న మహిళలకు ఇది షాక్లా మారింది. దీంతో ఇప్పటి వరకు అయితే కొత్త జిల్లాల వరకే పథకం అమలు కాబోతున్నట్లు స్పష్టతనిచ్చారు ఆర్టీసీ. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం ఉచితంగా అమలు చేయాలని మహిళలు కోరుతున్నారు. అయితే ఇప్పుడు ఉమ్మడి జిల్లా ప్రాతిపదికన అంటూ ఎండీ ప్రకటన చేశారు. అయితే ఆగస్టు పదిహేను నుంచి ముందుగా కొత్త జిల్లాలతో ఈ పథకాన్ని ప్రారంభించి పాత జిల్లాలకు విస్తరించబోతున్నట్లు స్పష్టమవుతోంది.